అన్ని అనుకూలంగా పెట్టి ఏ నొప్పి తగలకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ కరువు, ఏ కష్టం, ఏ వ్యాధి, ఏ బాధ, ఏ శోధన, ఏ ప్రతికూలత లేకుండా శుభ్రంగా రోజుకు అప్పణంగా 4 పూట్ల మేపుతా కదలకుండా కూర్చోబెట్టిగా ఏమంటారు కదా, బొజ్జయ్యా బొజ్జమ్మ అని జో కొడితే బాగుంటుందా? అట్ట చేసి నీకెందుకు ఇవ్వాలి కిరీటం? అట్ట చేసి నీకెందుకు ఇవ్వాలి బహుమానం? అట్లా చేసి నిన్నెందుకు మెచ్చుకోవాలి? ఇన్ని చేసినందుకు నువ్వు ఆయన్ని మెచ్చుకొని ఆయనకి పెట్టాలి కిరీటం, నువ్వు పెట్టాలి, అంతేగా నీకు రాదు. అందుకే సోదరా, అడుగడుగున పయనంలో అవమానపు హేళనలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? అడుగడుగున పయనంలో అవమానపు హేళనలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన యేసుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. వెతుకుతున్నావా విడుదల దారి కనరాక, పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెతుకుతున్నావా విడుదల దారి కనరాక, పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియునికేక నీకై యేసురాక, అదిగో ప్రియునికేక నీకై యేసురాక. వెతుకుతున్నావా విడుదల దారి కనరాక,
పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా.
హల్లెలూయా. అది.
Hi.